హాయ్ ఆల్, నమస్తే, sanvi collections అండి. ఈరోజు వచ్చేసరికి అయితే బ్లౌజెస్ అయితే తీసుకొచ్చానండి. సో డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి ఫుల్ బ్లౌజెస్. ఆల్మోస్ట్ అయితే అన్ని ఫుల్ బ్లౌజెస్ ఉన్నాయి దీంట్లో అయితే ఇప్పుడు ప్రజెంట్. సో ఫుల్ బ్లౌజెస్ అన్నీ నేను చూపిస్తున్నా. ఎవరికైనా కావాలనుకుంటానైతే వెంటనే స్క్రీన్ షాట్ తీసైతే వాట్సాప్ అయితే చేసేయండి. కాస్ట్ కూడా రీజనబులే. సింగిల్ పీస్ ఇండియాలో ఎక్కడికైనా సరే డెలివరీ అయితే చేస్తాను. బట్ మీరు సింగిల్ తీసుకున్నా కూడా, ఫోర్ పీసెస్ తీసుకున్నా కూడా సిక్స్టీ ఫైవ్ రూపీసే అవుతుంది షిప్పింగ్ అయితే. ఏపీ తెలంగాణ అయితే, అదర్ స్టేట్స్ అయితే సెవెంటీ రూపీస్ అయితే అవుతుంది అనమాట. ఓకేనా? సో మీరు ఎక్కువ తీసుకుంటే దాన్ని బట్టి నేను కాస్ట్ అనేది అయితే చెప్తాను, షిప్పింగ్ ఛార్జెస్ అనేది అయితే వెయిట్ బట్టి. సో ఫస్ట్ అయితే మనం కలెక్షన్స్లోకి అయితే వెళ్ళిపోదాం. వన్ బై వన్ కలెక్షన్ అయితే చూపించేస్తా. సో ఫస్ట్ వచ్చేసరికి అయితే మంచి పీచ్ కలర్ అండి. Peach colour, light peach colour అనమాట. దానికి వచ్చేసరికి ఇట్లా వచ్చింది వర్క్ అనేది కూడా ఇంత బాగా వచ్చింది కదా. మొత్తం మనకి బోట్ నెక్లో వచ్చిందనమాట. సైడ్కి వచ్చేసరికి అయితే ప్లెయిన్ వచ్చింది. అండ్ అదే కాకుండా ఇంకా ప్లెయిన్ ప్లెయిన్ అనేది కూడా ఉంది, ఇంకా ప్లెయిన్ క్లాత్ కూడా వస్తుందన్నమాట. ఇదంతా మీకు ఓన్లీ అంటే ఫుల్ ఒక ఫుల్ బ్లౌజ్ అయిపోతుంది మీకు. ఓకేనా? ఒక ఫుల్ బ్లౌజ్ అయిపోతుంది. ఇది బ్యాక్ పెట్టేసుకొని ఫ్రంట్ కానీ బ్యాక్ కానీ పెట్టుకోవచ్చు, లేదు అంటే హ్యాండ్స్ లాగా కూడా చేసుకోవచ్చు. ఇదంతా వచ్చేసరికి మీకు కాస్ట్ టు కాస్ట్ సేల్లో అయితే ఇచ్చేస్తున్నా only fifty rupees, only five zero fifty rupees. కావాలనుకున్న వాళ్ళైతే తీసేసుకోవచ్చు. ఓకేనా? ఓన్లీ ఫిఫ్టీ రూపీస్ అండి. ఓకేనా? సో ఫస్ట్ వన్ ఇదైతే మంచి పీచ్ కలరు. ఇంకా కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి, డిజైన్స్ వేరు. నెక్స్ట్ వచ్చేసరికి అయితే మస్టర్డ్ ఎల్లో కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్తోనైతే వర్క్ అయితే వచ్చింది. Red and green colour combination. So the ఈ బిట్ వచ్చేసరికి ఇలా వచ్చిందండి. బట్ ఎక్స్ట్రా క్లాత్ కూడా వచ్చింది, సేమ్ కలర్లో ఎక్స్ట్రా క్లాత్ కూడా వచ్చింది అనమాట. ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. కావాలనుకుంటానైతే వెంట తీసుకో వెంటనే తీసుకోండి. అంటే ఫుల్ బ్లౌజ్ అవుతుందన్నమాట. ఓకేనా? ఇక్కడ ఇక్కడ క్లాత్ కూడా ఉంది అండ్ ఇక్కడ కూడా ఎక్స్ట్రా క్లాత్ ఉంది. ఇది బ్యాక్కి పెట్టుకున్నా అక్కడ హ్యాండ్స్కి తీసుకోవచ్చు. ఇక్కడ ఇంత క్లాత్ అయితే ఉంది. ఇంకా సేమ్ ఈ పీస్ ఎంత ఉందో అంత ప్లెయిన్ క్లాత్ అయితే వచ్చింది. ఓకేనా? సో సరిపోతుంది. ఓకే అనుకున్న వాళ్ళైతే తీసుకోండి. Fifty rupees, only fifty rupees. Shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది.
నెక్స్ట్ వచ్చేసరికి అయితే మెరూన్ కలర్ అండి. ఇది మెరూన్ కలర్ సేమ్ ఇట్లా ఇందాక లాగానే వస్తుంది మనకి, ప్లెయిన్ వస్తుంది అనమాట. మెరూన్ కలర్ ఒక బ్లౌజ్ కంప్లీట్గా అవుతుంది మీకు. గ్రీన్ కలర్ది మొత్తం మనకి ఇట్లా వచ్చింది. ఇక్కడ వచ్చేసరికి అయితే ప్లెయిన్ వచ్చింది అండ్ కింద కూడా ప్లెయిన్ వచ్చింది. సేమ్ బిట్, ఇది ఎంత బిట్ ఉందో అంత బిట్లో ప్లెయిన్ కూడా వచ్చిందనమాట. Only fifty rupees shipping extra. So next వచ్చేసరికి అయితే maroon colour, maroon colour maroon colour కూడా మనకైతే ఎక్స్ట్రా క్లాత్ కూడా వచ్చింది. సేమ్ మెరూన్ కలర్కి ఇందాక చూసిన కలర్ వేరు, ఇది డార్క్ మెరూన్ అండి. డార్క్ మెరూన్లో వస్తుంది. ఇది చూడండి ఒకసారి, ఇది రెడ్డిష్గా కనిపిస్తుంది, బట్ ఇది కొంచెం రెడ్కి మెరూన్కి మిడిల్లో ఉంది. ఇదైతే బొట్టు కలర్ అండి, మెరూన్, డార్క్ మెరూన్ ఇది. సో బ్లూ అండ్ ఆరెంజ్ కలర్తోనే వచ్చిందనమాట. డార్క్ ఉంది, మీకు వీడియోలో డల్ కనిపిస్తుంది కానీ. సో నెక్స్ట్ వచ్చేసరికి అయితే గ్రీన్ కలర్ అండి. గ్రీన్ కలర్కి అయితే వర్క్ అయితే ఇట్లా వచ్చిందనమాట. ఓన్లీ వన్ సైడే వస్తున్నాయండి ఇవి, మీరు చూస్తున్నారో లేదో. ఓన్లీ బ్యాక్ సైడ్కి మాత్రమే డిజైన్ వస్తుంది, ఫ్రంట్ కానీ హ్యాండ్స్కి కానీ ప్లెయిన్ వస్తుంది. లేదంటే ఇది మీరు హ్యాండ్స్కి వేసుకోవచ్చు, ఇది హ్యాండ్స్కి వేసుకొని ఫ్రంట్ బ్యాక్ ప్లెయిన్ అలా వేసుకోవచ్చు అనమాట. సో అలా కూడా వేసుకొని కస్టమర్ అయితే నాకు పెట్టారు, బట్ ఆ పిక్ లేదనమాట ప్రజెంట్ అయితే నా దగ్గర. సో గ్రీన్ కలర్ ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోండి. ఇది బిట్టు కూడా చాలా పెద్దగానే ఉంటుంది. ఇక్కడ ఇక్కడ హ్యాండ్ కూడా రావచ్చు, అక్కడ కూడా ఎక్స్ట్రా క్లాత్ కూడా ఉంది ఇక్కడ అంతా కూడా. నెక్స్ట్ వచ్చేసరికి ఇందాక మనం చూసాం కదా, సేమ్ అట్లానే వచ్చింది, అదే కలర్ అండి. బట్ దానికి ఏంటి అంటే మెరూన్ కలర్ కాంబినేషన్ వచ్చింది, దీనికి వచ్చేసరికి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఇక్కడ మెరూన్ వచ్చింది, బట్ ఇది ఆరెంజ్ వచ్చింది, అలా డిఫరెంట్ ఉందన్నమాట. సో ఇది కూడా అంతే, జస్ట్ వన్ సైడే వస్తుంది. Only fifty rupees full blouse అయితే అవుతుంది ఇలా. నెక్స్ట్ వచ్చేసరికి అయితే మెరూన్ కలర్ బాగుంది. ఇది కూడా work work and cloth sequence work లాగా వచ్చేసింది. Maroon colour only one side మాత్రమే వస్తుంది, రిమైనింగ్ అంతా ఒక ఫుల్ బ్లౌజ్ అవుతుంది. ఫుల్ బ్లౌజెస్ ఇవి.
స్టిచ్చింగ్ చేసే బట్ వాళ్ళ బట్టి ఉంటుందండి. చాలామంది అంటే చాలామంది కాదు, కొంతమంది టైలర్స్ స్టిచ్చింగ్ రాదు అని చెప్పేసి చెప్తున్నారంట క్లాత్కి, అంటే క్లాత్ సరిపోదని చెప్పేసి. సో అలా ఏమి ఉండదు, నేను స్టిచ్ చేయిస్తానే ఉంటా కదా, అంటే నా మావి స్టిచ్ చేయించుకుంటాం కదా, అలా ఏమి ఉండదు. ఇది ఆరెంజ్ కలర్, ఆరెంజ్ కలర్కి అయితే మొత్తం ఇట్లా వచ్చింది, బాగుంది వర్క్ అనేది కూడా. ఓకేనా, ఆరెంజ్ కలర్. ఇది చూడండి వర్క్ ఎంత బాగా వచ్చిందో. మెరూన్ కలరు, వీడియో మీద కొంచెం డార్క్ ఉంది, సో అలా వచ్చిందనమాట. హ్యాండ్స్కి యూజ్ చేసుకోవచ్చు, లేదంటే ఫ్రంట్ బ్యాక్ యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి అయితే బ్రౌన్ కలరు. బ్రౌన్ కలర్ అయితే లాస్ట్ టైం చాలామంది అడిగారు, ఏదో ఇలా వచ్చింది. సో క్లాత్ కూడా కింద ఇక్కడ ఇక్కడ వచ్చింది క్లాత్, అండ్ అక్కడ కూడా ఉంది cloth. Only fifty rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. సో గ్రీన్ కలర్కి బ్లూ అండ్ రెడ్ కాంబినేషన్ అయితే వచ్చింది. ఓన్లీ ఫిఫ్టీ రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. సేమ్ అలాంటిదే ఇంకొక పీస్ కూడా ఉందండి, బట్ క్లాత్ వేరనమాట. క్లాత్ కూడా ఆల్మోస్ట్ ఉంది, సేమ్ డిజైన్. ఓకేనా, టూ పీసెస్ అయితే ఉన్నాయి, కానీ ఒక్క పీస్లోనే మీకు బ్లౌజ్ అయిపోతుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక పీస్, ఇది కొంచెం మనకి ఏంటో డిఫరెంట్గా వచ్చింది. సో ఈ పీసే డిఫరెంట్గా ఉందండి, దీన్ని ఎలా యూజ్ చేసుకుంటారు అనేది ఇంకా మీ ఇష్టం. అంటే హ్యాండ్స్కి వచ్చిందనమాట ఇది. ఇలా హ్యాండ్స్కి వచ్చేసి ఇక్కడ ఒక పీస్ వచ్చింది అండ్ ఇక్కడ ఒక పీస్ వచ్చింది. ఫిఫ్టీ రూపీస్ ఇది కూడా. నెక్స్ట్ వచ్చేసరికి మళ్ళీ ఇంకొక ఆరెంజ్ కలర్ అండి. ఇందాక వచ్చిన ఆరెంజ్ వేరు, ఈ ఆరెంజ్ వేరు. ఈ ఆరెంజ్ కలర్కి ఇదో ఇలా వచ్చింది, పింక్ కలర్ వర్క్. నెక్స్ట్ వచ్చేసరికి అయితే మెరూన్ కలర్, మెరూన్ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్తో అయితే వచ్చింది. ఇలా బోట్ నెక్ వచ్చేసింది అనమాట. Fifty rupees, only fifty rupees. ఎవరికైనా కావాలనుకుంటేనైతే వెంటనే తీసుకోండి. ఇదైతే సూపర్ అంటే సూపర్ ఉంది. ఆల్మోస్ట్ అన్నీ బాగున్నాయండి. ఇది బ్లాక్ కలరు, బ్లాక్ కలర్కి అయితే చూ చూస్తున్నారు కదా, సిల్వర్ వర్క్ లాగా వచ్చేసింది, సిల్వర్ అండ్ రెడ్ కాంబినేషన్తో. Only fifty rupees. ఇది వచ్చేసరికి అయితే ఇట్లా వచ్చింది. వచ్చేసి దీనికి ప్లెయిన్ క్లాత్ కూడా వచ్చింది, ప్లెయిన్ క్లాత్ కూడా వచ్చిందనమాట. Fifty rupees. Maroon colour ఇది కూడా ఓన్లీ ఫిఫ్టీ రూపీస్. ఇది గోల్డ్కి రెడ్ కలర్ కాంబినేషన్తో అయితే వచ్చింది ఎక్స్ట్రా. సో ఇది వచ్చేసరికి హ్యాండ్స్కి కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇలా వచ్చింది అనమాట. సో ఇలా వచ్చింది, కావాలనుకున్న వాళ్ళైతే తీసుకోవచ్చు. Only fifty rupees, shipping extra. So next వచ్చేసరికి అయితే పింక్ కలర్ అండి. పింక్ కలర్కి వచ్చేసరికి హ్యాండ్స్ ఈ టైప్లో వచ్చింది. ఇది కూడా ఓన్లీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే, ఓన్లీ ఫిఫ్టీ రూపీస్. ఇది వచ్చేసరికి ఇలా వచ్చిందనమాట. సో బ్లూ కలర్, బ్లూ కలర్కి పింక్, సో పింక్ హ్యాండ్స్ వచ్చాయి. ఇది కూడా ఓన్లీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. సో కావాలనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి అయితే వాట్సాప్ అయితే చేసేయండి. ఏది కావాలనుకున్నా కానీ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. ఇది వచ్చేసరికి అయితే ఇలా వచ్చిందండి. ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోండి. Only thirty eight rupees, thirty five రూపీస్కి అయితే ఇచ్చేస్తాము. So only thirty five rupees కావాలనుకుంటేనైతే తీసుకోవచ్చు. దీన్ని హ్యాండ్స్ లాగా యూజ్ చేసుకోవచ్చండి. సో అడ్జస్ట్ చేసుకుంటే బ్లౌజ్ అవుతుంది అనుకున్న వాళ్ళైతేనే తీసుకోండి. థర్టీ ఫైవ్ రూపీస్కి అయితే ఇచ్చేస్తాను.
నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇదో ఇది గోల్డ్ కలర్, గోల్డ్ కలర్కి బ్లూ కలర్ వర్క్ వచ్చేసింది. ఇవి వచ్చేసరికి హ్యాండ్స్ వచ్చాయి, ఇలా హ్యాండ్కి తీసుకోవచ్చు అనమాట. సో ఇక్కడైతే ఇలా వచ్చింది, అందుకని ఇది ఫిఫ్టీ రూపీస్ దాంట్లో పెట్టేశాను అనమాట. సో ఫిఫ్టీ రూపీస్ షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా, కావాలనుకుంటే తీసుకోవచ్చు. ఇది కూడా ఇది వచ్చేసరికి navy blue, only thirty eight rupees shipping extra. ఇది కూడా only thirty eight rupees shipping అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. ఇది ఇలా వచ్చిందనమాట. వైన్ కలర్ కొంచెం ఇక్కడ ఇలా వచ్చింది. థర్టీ ఫైవ్ రూపీస్కి అయితే ఇచ్చేస్తాను. Only thirty five rupees. Hands కూడా వచ్చింది. Thirty five rupees shipping extra. ఇది వచ్చేసరికి నావీ బ్లూ కలరు, దీనికి ఒక హ్యాండ్ అయితే వచ్చింది ఇట్లా. సో ఫ్రంట్ సైడ్ పెట్టుకోవచ్చు అది. ఇది వచ్చేసరికి బ్యాక్, ఫుల్ అయితే కాదు ఇది, ఓన్లీ వన్ సైడ్ మాత్రమే వస్తుంది. Thirty eight rupees shipping extra. Thirty eight రూపీస్లో ఇవి ఉన్నాయి చూపించేస్తున్నాను అనమాట. దీంట్లోనే ఇది రెడ్ కలర్, రెడ్ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్తో వచ్చింది. ఇక్కడ వచ్చేసరికి ప్లెయిన్ వస్తుంది అనమాట. ఇది కూడా only thirty eight rupees shipping extra. ఇది గ్రే కలరు, ఇక్కడ డ్యామేజ్ వచ్చిందండి. డ్యామేజ్ వచ్చినందుకు ఇది ఓన్లీ ఇది మాత్రమే ప్యాచ్ లాగా దేనికన్నా వేసుకోవడానికి అయితే వస్తుంది. అందుకే థర్టీ రూపీస్కి ఇస్తున్నా, కావాలనుకుంటే తీసుకోవచ్చు. So thank you so much అండి. Thank you all. Like చేసి లైక్ నెంబర్ని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Bye everyone.